శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రీసెంట్గా ఒక వ్యక్తి మమ్మల్ని ఎప్పుడూ మంత్ర సాధనేనా, ఆ మంత్ర సాధన మా వల్ల కాదు, కొన్ని లక్షల జపం మేము చేయలేము, కాబట్టి మంత్ర సాధన మంత్రం ఇవన్నీ కాకుండా ఇంకేదైనా వ్రతం లాంటిది ఉంటే చెప్పండి స్వామి, మేము కూడా ఆచరిస్తాము, మా కష్టాల నుంచి మేము కూడా బయటపడడానికి ఏదైనా మార్గం ఉంటుందని చెప్పి అడగడం జరిగింది. సరే అని చెప్పి ఏదైనా వ్రతం ఉంటే వెతుకుదాము, సత్యనారాయణ వ్రతం లాంటిది ఏదైనా వ్రతం ఉంటే చూద్దామని చెప్పి వెతుకుతూ ఉంటే శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం అనే పుస్తకం కనిపించడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఎవరు రచించారని చెక్ చేస్తే టీవీఆర్కే మూర్తి విశ్వపతి గారు రచించడం జరిగింది. ఇతను చాలా పుస్తకాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు రచించడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి విపరీతమైన భక్తుడు. చాలా చాలా వెంకటేశ్వర స్వామి అంటే ఇతనికి చాలా చాలా ఇష్టం, అంతటి భక్తుడు అనమాట. ఇతనికి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి ఈ బుక్ని రచించమని చెప్పడం జరిగింది. ఎలా రచించాలి, ఏ విధంగా రచించాలి మొత్తం కూడా వెంకటేశ్వర స్వామి నిర్ణయించిన ప్రకారం మాత్రమే వీరు రచించారనమాట. ఇందులో కొన్ని కథలు కూడా ఉంటాయి, వాటిని పారాయణం చేయాల్సి ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం ద్వారా మనకి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. దాంతోపాటు వ్యాపారం, విద్య, ఏదైనా సరే సమస్య మనం ఈ వ్రతం చేయడం ద్వారా, ఈ వ్రతాన్ని చేస్తూ ఉండడం ద్వారా మనం బయటపడవచ్చు అని చెప్పి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వెంకటేశ్వర స్వామి చెప్పడం జరిగింది. అతనితో వీలైనంత ఎక్కువ మందికి ఈ వ్రతాన్ని తెలియజేయడము, ఆచరించేలాగా చేయడం జరిగింది. వెంటనే అతనికి రిజల్ట్ కూడా వెంటనే వచ్చి చాలామంది మేము చాలా బాగున్నాం స్వామి, మా కష్టాల నుంచి బయటపడ్డాం వ్రతం చేయడం ద్వారా అని చెప్పడం జరిగింది. దాంతో వారు ఏం చేశారంటే అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లోకి ఈ వెంకటేశ్వర వ్రతకల్పం అనే దాన్ని అనువదించడం జరిగింది. ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో మ్యాక్సిమం ఉంది. ఈ వెంకటేశ్వర వ్రతకల్పం ఎలా చేయాలి అని అంటే రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, మనం సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేస్తామో మండపము, మండపారాధన, దాంతోపాటు శ్రీ సత్యనారాయణ స్వామి ఫోటో, పసుపు గణపతిని ఆవాహన చేస్తాము. పసుపు గణపతి పూజ అయిన తర్వాత నవగ్రహాలు పూజ చేస్తాము. నవగ్రహాలు పూజ అయిన తర్వాత అష్టదిక్పాలకులు పూజ చేస్తాము. ఇదన్నీ అయిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామికి షోడశోపచార పూజ చేస్తాము. మహానైవేద్యానికి ముందే సత్యనారాయణ స్వామి కథలను చదివి తర్వాత మహానైవేద్యం ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఇదే విధంగా మనం వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. సేమ్ మండపం ఒకటి తీసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకొని వచ్చి ముందుగా పసుపు గణపతిని పూజించి నవగ్రహాలు దిక్పాలకులను పూజించిన తర్వాత వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసి మహానైవేద్యానికి ముందు ఈ వెంకటేశ్వర వ్రతకల్పంలో చెప్పబడినటువంటి కథలన్నీ చదువుతూ ఒక్కొక్క కథ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టుకుంటూ, బెల్లం కానీ ఇంకేదైనా నైవేద్యం పెట్టుకుంటూ, చక్కెర కానీ పెట్టుకుంటూ 5 కథలు అయిపోయిన తర్వాత మహానైవేద్యం ఇచ్చేసి హారతి ఇచ్చేస్తాం. ఆ ప్రసాదాన్ని అందరికి పెడతాం అనమాట. వెంకటేశ్వర వ్రతము రెండో విధంగా ఇంకొక రకంగా చేసుకునేదానికి నీటిగా శుచిగా స్నానం చేసి వెంకటేశ్వర స్వామి గారి యొక్క పటం ముందు కూర్చొని ఈ వెంకటేశ్వర వ్రతకల్పం అనే బుక్లో చెప్పబడినటువంటి కథలను చదవడానికి ముందు ఆ బుక్లోనే వెంకటేశ్వర అష్టోత్తరము, పద్మావతి అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టోత్తరం అని 3 అష్టోత్తరాలు ఇచ్చి ఉన్నాయి. ఆ 3 అష్టోత్తరాలను చదివిన తర్వాత ఆ వెంకటేశ్వర వ్రతకల్పంలో ఇచ్చినటువంటి కథలను ఒక్కొక్కటిగా చదవడము, ఒక్కొక్క కథ అయిన తర్వాత బెల్లం నైవేద్యం పెట్టడము, రెండో కథ అయిన తర్వాత బెల్లం నైవేద్యం పెట్టడం, ఇలా కథలన్నీ అయిన తర్వాత మహానైవేద్యం స్వామికి ప్రసాదం పెట్టేసి హారతి ఇచ్చేసి ఆ ప్రసాదాన్ని మీరు తీసుకొని ఇంట్లో వాళ్ళకైనా ఇవ్వడం. రెండు పద్ధతుల ద్వారా కూడా ఒకే రకమైన ఫలితం ఉంటుందని శ్రీమన్నారాయణే చెప్పడం జరిగిందట. మీకు ఏది అనుకూలంగా ఉంటే మీరు మండపం పెట్టుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని నవగ్రహాలను పూజ చేస్తూ, దిక్పాలకులను పూజ చేస్తూ, గణపతికి పూజ చేసి ఆ షోడశోపచార పూజ చేసిన తర్వాత కథలను అన్నీ పారాయణం చేసేసి మహానైవేద్యం పెట్టుకొని ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఇవన్నీ తెలియదు మాకు అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కథలను మాత్రమే పారాయణ చేయవచ్చు. ఆ కథలు పారాయణం చేసే ముందు స్వామిగారి ఫోటో ముందు కూర్చొని అష్టోత్తరాలు, స్వామిగారిది, అమ్మవారిది, పద్మావతి అమ్మగారిది అష్టోత్తరాలు చదివిన తర్వాత ఒక్కొక్క కథ చిన్నగా చదువుకుంటూ 5 కథలు అయిపోయిన తర్వాత మహానైవేద్యం. ప్రతి కథ అయిన తర్వాత ఒక నైవేద్యం పెట్టొచ్చు, లఘు నైవేద్యం. లఘు నైవేద్యం అయిన తర్వాత మహానైవేద్యం చివరిలో ఇచ్చేది. ఈ విధంగా కథలన్నీ అయిపోయిన తర్వాత మహానైవేద్యం ఇచ్చేసి హారతి తీసుకొని ప్రసాదం తీసుకునేది. ఇలా ప్రతిరోజు చేయొచ్చు, ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, ఎన్ని వారాలైనా చేయొచ్చు, ఎన్ని రోజులైనా చేయొచ్చు. ఈరోజు ఇన్ని రోజులనే లెక్కలేదు, మీరు సంకల్పం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. వేరే వాళ్ళైతే ఇన్ని ఇన్ని వారాలని లెక్క పెట్టుకున్నారంట. లెక్క పెట్టుకొని చేస్తూ ఉంటే ఆ వారాలు పూర్తి అవ్వకముందే వాళ్ళ సమస్య తీరిపోయే లోపల ప్రతిరోజు కూడా పారాయణం చేస్తూ ఉన్నారట. ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వ్రతకల్పంలో చెప్పబడినటువంటి కథలన్నీ పారాయణం చేస్తూ ఉన్నారట. కాబట్టి మనకి ఏమర్థమవుతుంది, మంత్ర సాధన, మంత్ర జపం చేయలేనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనీసం ఒక్కరైనా సరే ఈ వెంకటేశ్వర వ్రతకల్పంలో చెప్పబడినటువంటి కథలను ఆచరించి, పద్ధతిని ఆచరించి వాళ్ళ వాళ్ళ కష్టాలను తొలగించుకొని వాళ్ళ ఆర్థిక సమస్యల నుంచి బయటపడ్డారంటే అంతకు మించి మనకు కావాల్సింది ఏముంటుంది. దానికోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. వెంకటేశ్వర వ్రతకల్పం అనేటటువంటి పుస్తకాన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని నీట్గా ఒకసారి చదివిన తర్వాత మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు. ఎవరన్నా మంత్ర సాధన మేము చేయలేకున్నాం స్వామి, మాకు ఏదైనా మార్గం చెప్పండి అని అడుగుతున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వెంకటేశ్వర స్వామి వ్రతకల్పాన్ని, వ్రతాన్ని ఆచరించండి. నారాయణ యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ రామ్ రామ్.